ఇలా పట్టుకోనా? ఈ నెల 11న ఓసీలైనటువంటి రెడ్డి, వెల్మ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడి వర్గీయులతో కూడినటువంటి రాష్ట్ర వ్యాప్త ఓసీ జేఏసీ ఆధ్వర్యంలో లోపల వరంగల్లోని arts and science college ground లోపల మధ్యాహ్నం 3 గంటలకు 1,00,000 మంది ఓసీ వర్గీయులతోని పార్టీలకు అతీతంగా తరలి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే కేంద్ర రాష్ట్ర స్థాయి లోపల ఈడబ్ల్యూఎస్ బ్యాక్లాగ్ పోస్టులను కూడా ఈడబ్ల్యూఎస్ వారితోనే డిమాండ్ భర్తీ చేయాలన్నటువంటి ఒక ప్రత్యేక డిమాండు. ఓసీలందరూ కూడా ఇతర వర్గాలందరూ కూడా సమన్వయం జరగాలన్న ఉద్దేశానికి ఎవరికి వ్యతిరేకం కాదు. అన్ని వర్గాల పేదలతో పాటు మా ఓసీలకు కూడా సమన్వయం జరగాలనేటువంటి ఉద్దేశంగా చేస్తున్నాం తప్ప మేము ఎవరి పక్షం కాదు. ఏ ఒక్క పార్టీకి, రాజకీయ పార్టీకు ఒక
హన్మకొండ వరంగల్లోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ గ్రౌండ్లో రాష్ట్ర వ్యాప్త ఓసీలైనటువంటి రెడ్డి, వెల్మ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాళ్ళతో కూడినటువంటి మా ఓసీజేఏసీ రాష్ట్ర వ్యాప్త ఆధ్వర్యం లోపల రాష్ట్ర స్థాయి ఓసీల సింహగర్జన సమరభేరి బహిరంగ సభను భారీ ఎత్తున నిర్వహిస్తున్నాం. ఇట్టి సభకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, తర్వాత మాజీ మంత్రులు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, తర్వాత మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారు, రాష్ట్ర ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షులు మరియు మాజీ మంత్రులు, తాజా మాజీ
माइक नहीं लिए देनो।
రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన మేము ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేసిన బద్ధంగా ఏర్పడ్డ 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై కొందరు అవాకులు చెవాకులతో దుష్ప్రచారం చేస్తుంటారు. కొందరు వాళ్ళ రాజకీయ పబ్బం కోసం కొన్ని దుష్ట శక్తులు ప్రవేశించి వాళ్ళ ప్రజలలో అయోమయం సృష్టిస్తుంటారు. దీన్ని మేము తిప్పికొడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో ఏళ్ళగా గత 75 ఏళ్ళుగా ఎలాంటి రిజర్వేషన్లు లేకున్నా కూడా ఓసీలైనటువంటి పేదలకు ఎంతో నష్టం జరిగిన సందర్భంలో మా పోరాటాల ఫలితంగా దక్కిన 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను ఇట్లా వీటిపై విమర్శించడం తగదు. మేము కూడా ఏ పార్టీలకి వ్యతిరేకం కాదు, ఏ రిజర్వేషన్లకు, ఏ కుల సంఘాలకు వ్యతిరేకం కాదు. అన్ని రంగాల్లోని పేదలకు, అన్ని కుల సంఘాల్లోని అన్ని సామాజిక వర్గాల్లోని పేదలకు ఆర్థిక స్థితిగతుల ఆధారంగా సమన్వయం జరగాలన్నదే మా ఓసీజేసీ ఉద్దేశం.
ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అమల్లో చాలా చోట్ల, ఎందుకంటే కొన్ని రాష్ట్రాలలో సక్రమంగా అమలవుతున్నాయి, కొన్ని చోట్ల అమలు అవడం లేదు. మన తెలంగాణ రాష్ట్రం లోపల కూడా, ఎందుకంటే కొన్ని పీజీ మెడికల్ సీట్లలో కూడా గతంలో కూడా అమలు కాలేదు, రెసిడెన్షియల్ స్కూళ్ళలో కూడా అమలు కాలేదు. ఇట్టి రిజర్వేషన్లను పకడ్బందీగా అమలు చేసడానికి కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ అదొకటి. ఆ డిమాండ్ చేయాలని చెప్పి ఆ డిమాండ్తో పాటు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఒకసారి జారీ చేస్తే అది ఒక సంవత్సరం కాకుండా షరతులు లేకుండా 5 ఏళ్ల కాల పరిమితితోని దానికి జారీ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే ఈడబ్ల్యూఎస్ అర్హతకు 10 లక్షల అర్హత వార్షిక ఆదాయ పరిమితి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే టెట్ లోపల కూడా ఓసీ విద్యార్థులకు వారు పీజీ లోపల గోల్డ్ మెడలిస్ట్ అయినప్పటికీ కూడా ఈ అర్హత 90 మార్కుల అర్హతకు అడ్డంకిగా ఉన్నది. అట్టి 90 మార్కుల నుంచి 70 శాతానికి 70 మార్కులు కుదించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు కూడా పేదలందరూ కూడా, ఓసీ పేదలందరూ కూడా వారు కూడా కల్పించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల లోపల ఇప్పుడు గతంలో మొన్న జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్ లోపల జనరల్ సీట్లలో అంటే 50% దాటకుండా ఉన్నటువంటి 50% రిజర్వేషన్ దాటకుండా ఉన్నటువంటి మన జనరల్ సీట్లలో ఓసీలు కనీసం 13% కూడా గెలవలేకపోయారు. ఎదుటివారి ఆర్థిక బలం, అంగబలం ముందు ఓసీలు కూడా సరితూగలేకపోయారు. మేమేమంటున్నామంటే స్థానిక సంస్థల లోపల కూడా, ఎందుకంటే అసలు ఇప్పటి వరకు కూడా ఓసీలకు రిజర్వేషన్ లేవు. రాజకీయ రిజర్వేషన్లు కూడా ఓసీలకు కూడా 50% మించని రిజర్వేషన్ లోపల ఓసీలకు కూడా కల్పించాలని చెప్పి మా వంతుగా కూడా మాకు కొంత పర్సెంటేజ్ ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇట్టి రిజర్వేషన్ల అమలు లోపల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా పటిష్టంగా అమలు చేయాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తో నభూతో నా భవిష్యత్ అనే రీతి లోపల ఓసీలైనటువంటి రెడ్డి, వెల్మ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడీలతో ఏర్పడినటువంటి జేఏసీ ఆధ్వర్యం లోపల వరంగల్ పోర్గడ్డ అయినటువంటి వరంగల్ లోపల 1,00,000 మందితోని ఈ నెల 11న ఆర్ట్స్ సైన్స్ కాలేజీ గ్రౌండ్లో 3 గంటలకు ఈ సభను నభూతో నా భవిష్యత్ లోపల మేము నిర్వహిస్తున్నాం. దీనికి భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఓసీలందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కదిలి రావాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మా ఓసీల పట్ల కొన్ని ఇతర వర్గాల వారు అవాకులు చెవాకులు పేలుతుండ్రు, ఇది సరికాదు. మేము ఎవరిని కూడా మేము వ్యతిరేకించి వారి మనోభావాలు కూడా గౌరవిస్తున్నాం. మా లోపల కూడా గతం లోపల కొన్ని కొన్ని నైజాం కాలం లోపల ఈ యొక్క భూస్వామ్య తత్వం ఉన్నది కావచ్చు, కానీ ఇప్పుడు భూస్వామ్య తత్వం అనేది లేదు. ఓసీలలో కూడా కడు పేదలు ఉన్నారు. కనీసం వారు బతకడానికి కూడా అడ్డ మీద కూలీగా మారుతున్నారు. వారు కూడా సంక్షేమ పదాలల్లో న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంగానే మేము పోరాటాలు చేస్తున్నాం తప్ప ఎవరినో పెత్తనం చేయాలనో ఏదో ఉద్దేశంగానో మా అగ్రవర్ణం అనేటువంటి ముద్ర పడ్డటువంటి ధోరణి లోపల కాకుండా అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలనేటువంటి ఉద్దేశం లోపల మా యొక్క ఐక్యంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో, ఓసీలందరూ ఐక్యంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మా ఈ నెల 11న నిర్వహించే వరంగల్ నిర్వహించే ఓసీల సింహగర్జన సమరభేరికి రాష్ట్ర వ్యాప్తంగా తరలి రావాలని చెప్పి మరొకసారి మేము పిలిపిస్తూ, మేము ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర మంత్రులను, ప్రస్తుత ప్రజా ప్రతినిధులను, తాజా మాజా ప్రతినిధులను కూడా ఇంటింటికి తిరిగి కూడా వారికి కూడా మేము వినతి పత్రాలు ఇచ్చి ఆహ్వానిస్తాం. అందరూ కూడా వస్తుంటారు. దీనికి రాజకీయ అతీతంగా స్వచ్ఛందంగా జరిగేటువంటి భారీ బహిరంగ సభకు మేము అందరి ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ మేము జై ఓసీ.
జై ఓసీ.